హాయ్ అండి, అందరికీ నమస్కారం. ప్రతిసారి తన ఆరోగ్యం గురించి చెప్పి ఇబ్బంది పెడుతున్నాను అని అనుకుంటున్నారా? ఏం చేస్తానండి, నా పరిస్థితి అటువంటిది. నా ప్రయత్నం నేను చెయ్యాలి కదా, ప్రయత్నం ఫలించాలన్నదే నా ఉద్దేశం. అందుకేనండి ఫస్ట్ నా వీడియో షేర్ చేయండి, లైకులు కొట్టండి, వైరల్ చేయండి. పదే పదే మిమ్మల్ని అడుగుతున్నాను, ఎందుకంటే నేను సీరియస్ కండిషన్లో ఉన్నాను కాబట్టి అడుగుతున్నాను. చాలామంది దగ్గరికి నేను హెల్ప్ కోసం రాజకీయ నాయకుల్ని కూడా కలిశానండి, కలెక్టర్ గారి దగ్గరికి కూడా వెళ్ళాను. ఎక్కడా కూడా నాకు ఏ విధమైన హెల్ప్ దొరకలేదు. అందుకే ఈ వీడియోల ద్వారా అయినా సోషల్ మీడియా ద్వారా అయినా నాకు హెల్ప్ జరుగుతుందని వీడియో చేస్తున్నాను. ఒక్క మాట చెప్తున్నానండి, ఈ మధ్యకాలంలో పవన్ కళ్యాణ్ గారు చాలామందికి హెల్ప్ చేస్తున్నారని అంటున్నారు. కానీ మొన్న నేను వెళ్ళానండి మంగళగిరి, కానీ ఆ రోజు నా బ్యాడ్ లక్, ఆయన లేరు. అక్కడ ఆయనకి దగ్గరలో ఉండేవారి దగ్గరికి నా ఆరోగ్యం గురించి అప్లికేషన్లన్నీ సబ్మిట్ చేసి వచ్చాను. ఫోన్ చేస్తారు అని అన్నారు, కానీ నేను వెళ్ళొచ్చి అప్పుడే నెల అవుతుంది, ఇప్పటి వరకు ఒక ఫోన్ కూడా రాలేదు నాకు. కానీ ఒక ఆశ, ఏదైనా హెల్ప్ చేస్తారని చిన్న కోరిక. ప్రతిసారి నేను అక్కడ వరకు వెళ్ళాలంటే ఆరోగ్యం అనుకూలంగా ఉంటేనే వెళ్ళగలను. ఆరోగ్యం అనుకూలంగా లేనప్పుడు ఏం వెళ్తానండి. అప్పుడంటే ఏదో అలా మొండికి వెళ్ళిపోయాను, కానీ నా బ్యాడ్ లక్ కలవలేకపోయాను. కలిస్తే బాగుండు, మంచి హెల్ప్ జరిగినని అనుకుంటున్నాను నేను. చాలామందికి హెల్ప్ చేశారని యూట్యూబ్లో న్యూస్ అయితే వస్తుంది. అలాగే వాళ్ళల్లో ఒక వ్యక్తిగా పవన్ కళ్యాణ్ గారి హెల్ప్ పొందుతాను అనే ఒక నమ్మకం నాకుంది. ప్లీజ్ అండి, ఈ వీడియో షేర్ చేయండి, లైక్ కొట్టండి, వైరల్ చేయండి. నా ఆరోగ్య పరిస్థితి చాలా క్రిటికల్గా ఉంది. మీరు హెల్ప్ చేస్తారని మీ హెల్ప్ గురించి ఎదురు చూస్తున్నాను. చాలా ఇబ్బంది పడుతున్నాను. Thank you so much అండి నా వీడియోలు చూసిన ప్రతి ఒక్కరికి.